హాయ్ అండి, welcome back to my channel Fortunetarot. ఈరోజు మీ పర్సన్ యొక్క hidden ట్రూత్స్, మీకు చెప్పకుండా దాచిపెట్టిన నిజాలు, మీ పర్సన్ యొక్క సీక్రెట్స్ బయటపెడదాం. ఇది hidden ట్రూత్ డెక్ అండి. చూద్దాం మీ పర్సన్ మీకు తెలియకుండా దాచిపెట్టిన మీ పర్సన్ యొక్క ట్రూత్స్, నిజాలు ఏంటి, మీకు తెలియకుండా దాచిపెట్టిన నిజాలు బయటికి తీద్దాం. మా వ్యూవర్స్ యొక్క person hidden truths. I know I messed up everything. తనకి తెలుసంట, తనే అంతా మెస్ చేసి పెట్టారని, మొత్తం చిందరవందర చేసింది తనే అని తనకు తెలుసంట. I love you చెప్తున్నారు మీ మీ person. I am becoming a better person. Very good. ఒక మంచి పర్సన్గా తయారవుతున్నారంట. Very good. I want to tell you how I feel. తను ఎలా ఫీల్ అవుతున్నారో మీకు చెప్పాలనుకుంటున్నారంట. I want I want to be more than friends. మీతో ఫ్రెండ్షిప్ కన్నా ఎక్కువ ఆశిస్తున్నారు ఆయన. ఫ్రెండ్షిప్ కన్నా ఎక్కువ కావాలంట, మోర్ దాన్ మీ నుంచి. I remember every detail of that day. ఆ రోజు గురించి ప్రతి ఒక్కటి గుర్తుందంట. You speak to me throughout music. మ్యూజిక్తో మాట్లాడుతున్నారంట మీరు. I know that I crossed the line with you. మీతో గీత దాటి ప్రవర్తించారని ఆయన ఒప్పుకుంటున్నారు. మరి అలా చేయడం ఎందుకండి? ఇప్పుడు పశ్చాత్తాపడడం ఎందుకు? I wish I could take back my words. అంటం ఎందుకు, మాటలు మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఎందుకు? అప్పుడు అన్న మాటలు నేను వెనక్కి తీసుకుంటే బాగుండు అంటున్నారు, అనేయడం ఎందుకు? I wonder if you are happy without me. మీరు లేకుండా, సారీ, తను లేకుండా మీరు ఎలా హ్యాపీగా ఉంటున్నారని తనకి వండర్గా ఉందంట. ఏం మీరు లేకపోతే ఎవరు హ్యాపీగా ఉండకూడదా? I want you. ఈ పర్సన్ మళ్ళీ I want you అని చెప్పారు, ఇక్కడేమో I love you చెప్పారు. చూద్దాం, టారో నుంచి క్లారిఫై చేద్దాం.
Please universe, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ I know I messed up everything అని ఎందుకు అన్నారు? I know I messed up everything అని ఎందుకు అన్నారు? ఏం చేశారు ఆయన? అంతే, అంతా ఆయనే చేశారంట. ఏం చేశారు? సారీ, అంతా ఆ పర్సనే చేశారంట. మా వ్యూవర్ యొక్క పర్సన్, మా వ్యూవర్ యొక్క పర్సనే చేశారంట. ఏం చేశారు? ఏం చేశారు? Ace of Pentacles. Universe మీరు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు, న్యూ బిగినింగ్స్ ఇచ్చారు, కానీ ఏం చేశారు? మొత్తం మెస్ చేశారు. తను ఫైనాన్షియల్గా తన గ్రోత్ మాత్రమే చూసుకున్నారు. న్యూ బిగినింగ్స్ అయితే చేశారు. మీరు ఇచ్చిన ఆఫర్ని ఏమీ పట్టించుకోలేదు. మిమ్మల్ని కేర్లెస్గా చేశారు. ఓన్లీ మనీకే ఇంపార్టెంట్ ఇచ్చారు. సో ఈ రిలేషన్షిప్ అంతా మెస్ చేసుకున్నామని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. I love you అని ఎందుకు అంటున్నారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ I love you అని ఎందుకు చెప్తున్నారు? I love you అని ఎందుకు చెప్తున్నారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ I love you అని ఎందుకు చెప్తున్నారు? ఓ, మీ పర్సన్ మీ దగ్గర చాలా సీక్రెట్స్ దాచిపెట్టారు. మీ పర్సన్ మీ దగ్గర చాలా సీక్రెట్స్ దాచిపెట్టారు. అయినా సరే మీకున్న నాలెడ్జ్కి, మీకున్న తెలివితేటలకి, మీరు నాలెడ్జ్ ఉన్న పైకి సింపుల్ పర్సన్లా ఉంటారు. సో టోటల్గా ఓవరాల్గా మీరంటే చాలా ఇష్టం అంట. ఆయన ఎన్ని దాచిపెట్టినా మీరు యాక్సెప్ట్ చేశారు కదా ఆయన్ని, సారీ మీ పర్సన్ని. I am becoming a better person అని ఎందుకు అంటున్నారు మీ పర్సన్? I am becoming a better person అని ఎందుకు అంటున్నారు మీ పర్సన్?
ఎందుకు అంత బెటర్ పర్సన్ లాగా మారారు? ఓ, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. టూ ఆఫ్ పెంటికల్స్, ఇద్దరి మధ్యలో జగిల్. అది ఇద్దరు పర్సన్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే తన జాబ్ మీరు, లేకపోతే మీరు థర్డ్ పార్టీ, ఇట్లా జగులవుతూ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు తనతో ఉన్న పర్సన్తో కంపేర్ చేసుకోవడం, తన సిచ్యువేషన్తో కంపేర్ చేసుకోవడం. సో మిమ్మల్ని ఎప్పుడు జగులు చేస్తూ మీకు ఏమీ ఆన్సర్స్ ఇవ్వలేదు. ఆన్సర్స్ మీన్స్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో అందుకనే నేను చేంజ్ అవుతున్నాను, ఇంత ముందులా లేను, నేను బెటర్ పర్సన్ అవుతున్నాను, నీకు ఇంపార్టెన్స్ ఇస్తాను అని. Okay, I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీకు చెప్పుకోవాలని ఉంది అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? ఎందుకు అంటున్నారు? ఓ, మీ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, అందుకే I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీకు చెప్పాలంటే I marriage చేసుకోవాలందని మీకు చెప్పాలనుకుంటున్నారు. సూపర్గా వచ్చింది card. Next, I want to be more than friends. ఎందుకని? ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ మన రిలేషన్షిప్ అంటున్నారు. అండ్ వాక్ అవే చేసిన తర్వాత తెలిసినట్టుంది మీ ఎమోషన్స్ అవి. సో ఫస్ట్ ఫ్రెండ్ అనుకున్నట్టున్నారు, మీ నుంచి వాక్ అవే చేసిన తర్వాత తెలిసింది ఫ్రెండ్స్ కాదు, నీ నుంచి ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ ఆశిస్తున్నాను, నువ్వు చాలా ఇంపార్టెంట్ అని అప్పుడు రియలైజేషన్ అయింది. అది. I remember every detail for that day అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క person? I remember every detail for that day అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్?
పదే పదే ఆ రోజును గుర్తు చేసుకుంటున్నానంటే ఆ రోజు ఏదో సంథింగ్ జరిగింది, సో దాన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఆ రోజు రావాలి, ఆ రోజు జరిగినట్టే కావాలి, ఆ మంచి రోజులు రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. You speak to me through music అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్? నువ్వు మ్యూజిక్తో నాతో మాట్లాడుతున్నావు అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్? ఎందుకు అంటున్నారు? ఓ త్రీ ఆఫ్ కప్స్, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతోటి మీతోటి పార్టీ సెలబ్రేషన్స్, హ్యాపీనెస్ మీతోనే. సో సాంగ్స్ పాడుతూ పార్టీ చేసుకోవాలనుకుంటున్నారు. ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. మ్యూజిక్తో మాట్లాడుతున్నావు, మ్యూజిక్తో మాట్లాడుతూ పార్టీ అన్నమాట. Music with party with mu with party with music, party with music. ఎంత కరెక్ట్గా వచ్చిందో చూసారా? Party with music. I know that I crossed the line with you అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్స్ యొక్క person? I know that I crossed the line with you అని ఎందుకు అంటున్నారు? ఏం చేశారండి లైన్ క్రాస్ చేసి? మా వ్యూవర్ని ఏం చేశారు? ఓ మా వ్యూవర్ని ఏం చేశారు? I know that I crossed the line and line with you అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? లైన్ క్రాస్ చేసి ఏం చేశారండి? ఇది చేశారు. కన్ఫ్యూజన్, ఏది క్లారిటీ ఇవ్వకుండా కన్ఫ్యూజన్లో పెట్టారు మా వ్యూవర్ని. మీకు క్లారిటీ లేదు, తనకి మా వ్యూవర్కి క్లారిటీ ఇవ్వలేదు అనమాట. మీకు ఆప్షన్స్ ఉన్నాయి, రెండు కావాలనుకుంటున్నారు. అది ఎలా కుదురుతుందండి రెండు కావాలి అంటే? అది అందుకే లైన్ క్రాస్ చేశాను, సారీ చెప్తున్నారు. I wish I could take back my words. ఏమనేసారండి అంతా? నా వర్డ్స్ వెనక్కి తీసుకుంటే బాగుండు అనుకుంటున్నారు. ఏం ఏమన్నారు మా వ్యూవర్ని ఏమనేసారండి?
ఓ ఇది రీజన్. చేసిన తప్పులకి రిగ్రెట్ అవుతున్నారు. I wish I could take back my words. మాటలతోటి పెయిన్ ఇచ్చారు, ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అందుకనే ఆ వర్డ్స్ నేను వెనక్కి తీసుకోగలిగితే బాగుండును అంటున్నారు. జగ్లింగ్ జగ్లింగ్ చేశారు. జగిల్ చేస్తూ తనకేమి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇక్కడేమో కన్ఫ్యూజన్ అయ్యి తనకి కన్ఫ్యూజన్లో పెట్టి ఇప్పుడేమో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I wonder if you are happy without me. ఏ మీరు లేకుండా హ్యాపీగా ఉండకూడదా? మా వ్యూవర్ మా వ్యూవర్ యొక్క person I wonder if you are happy without me అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? ప్లీజ్ క్లారిఫై చేయండి ప్లీజ్ యూనివర్స్. ఓ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ లేదు. సో నేను లేకుండా నువ్వెలా హ్యాపీగా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు. వండర్ అవుతున్నారంట. అవును, రిలేషన్షిప్లో బ్యాలెన్స్ లేదు, ఇంకా మీరు లేరని చెప్పేసి హ్యాపీగా ఉండరా? అందుకే రిలేషన్షిప్లో హ్యాపీ తీసుకురండి, అప్పుడు మీరిద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. బ్యాలెన్స్ తీసుకురండి. I want you అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? I want you అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? I want you, నువ్వే కావాలి, నువ్వు నాకు కావాలి అని ఎందుకు అంటున్నారు? I want you అని మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు అంటున్నారు? ఓ మీరు స్టార్లా ఉన్నారంటండి, మీరు ఒక స్టార్ లాగా వెలిగిపోతున్నారు. మరి మీలా ఉన్న పర్సన్ ఎవరు వద్దనుకుంటారు? అందుకే I want you అని అంటున్నారు మీ పర్సన్. టోటల్గా స్టార్తో ఎండ్ అయింది. Very good, very nice. ఇదండి మీ పర్సన్ hidden ట్రూత్, మీకు చెప్పకుండా దాచిపెట్టిన నిజాలు.
ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, షేర్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. Thank you so much. Thanks for watching. Bye.